కక్షతో నిత్యం మాలలను అణగదొక్కాలని, ఎవరైనా మాలల ఊసెక్కితే ఎగిరిపడుతూ ఉన్నటువంటి ఆదిమూలపు సురేష్, ఈయన ప్రకాశం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి, దళితుడు, ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన గతంలో మూడు మూడు పర్యాయాలు శాసనసభ్యులుగా పనిచేయడం జరిగింది. ఒక టైం ఫుల్గా మరి జగన్ ప్రభుత్వంలో మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. నిన్న రెండు వేల ఇరవై నాలుగులో ఈ కొండేపి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పార్టిసిపేట్ చేసి ఓటమి పాలు చెందడం జరిగింది. అయితే నిన్న ఈయన ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మందకృష్ణ మాదిగ మా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాడని చెప్పి మీడియా సమావేశం ఏర్పాటు చేసి, అన్న కృష్ణన్న, మా జగన్మోహన్ రెడ్డిని తిడితే చూస్తూ ఊరుకుంటామేమో, ఊరుకోము, నువ్వు మాత్రం కూటమి ప్రభుత్వంలో ఉన్నావు, నీకు ఎన్డీఏ ప్రభుత్వం అండదండలు ఉన్నాయి, కాబట్టి మన రాష్ట్రంలో త్వరితగతిన వర్గీకరణను అమలు జరిపించు, మన బిడ్డల భవిష్యత్తు బాగుపరచన్నా అని చెప్పి చురకలు వేస్తాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డిని మందకృష్ణ తిట్టినందుకు కాదు ఈయన ప్రెస్ మీట్ పెట్టింది, అందరికీ బాగా అర్థమవుతుంది. వర్గీకరణను తొందరగా అమలుపరుచు అని చెప్పడానికి మందకృష్ణకు చురకలేశాడు. దాని అర్థం ఏంటంటే భార్యని మొగుడు కొట్టినందుకు ఏం లేదు, తోడికోళ్ళ చూసినందుకు ఇక్కడ వచ్చింది గొడవ. ఈ సామెత దీనికి నిదర్శనం. అయితే ఈయన ఒక ఐఆర్ఎస్ ఐఆర్ఎస్ ఉద్యోగానికి మరి రిజైన్ చేసి ఫుల్ టైం రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఈయన భార్య ఐఆర్ఎస్గానే ఉద్యోగం చేస్తుంది. ఈమె పైన చాలా అవినీతి ఆరోపణల కింద ఇక్కడ తెలంగాణ ప్రభుత్వంలో ఈమె పైన కేసులు కూడా నడుస్తున్నాయి. అయితే వీళ్ళ తండ్రి గారు సామ్యూయల్ జార్జ్ గారు అంటే క్రిస్టియన్ మిషనరీ కింద పనిచేస్తూ ఆ క్రిస్టియన్ మిషనరీ ద్వారా వచ్చినటువంటి ఆస్తులు, కోట్ల ఆస్తులను స్వీకరించడం జరిగింది. క్రిస్టియన్ మిషనరీ కింద పనిచేస్తున్నాడు కాబట్టి అప్పట్లో వీళ్ళు బీసీసీ కింద కులాన్ని మార్చబట్టడం జరిగింది. క్రిస్టియన్ సంస్థ నుంచి వచ్చేటటువంటి ఆస్తులు అలాగే ఉంటాయి, అది అందరికీ తెలుసు. అయితే గతంలో రెండు వేల ఇరవై నాలుగులో ఈయన పోటీ చేసేటప్పుడు ఈయన సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఈయన బీసీసీఈ ఈయన క్రిస్టియన్గా మారటం జరిగింది. ఈ సర్టిఫికేట్ నా దగ్గర ఉంది, దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని కలెక్టర్ గారికి, ఎన్నికల అధికారి గారికి కోర్టులో కూడా వేయడం జరిగింది. దీన్ని పక్కదారి పెట్టించడం జరిగింది. అయితే ఈయన ఈ ప్రకాశం జిల్లాలో ఒక రాజకీయ దురంధరుడు, ఈ ప్రకాశం జిల్లాని శాసించేటటువంటి వ్యక్తి. గతంలో బాలినేని శ్రీనివాసరెడ్డి వాళ్ళ కుమారుడు అంటే ఈ ప్రకాశం జిల్లాలో ప్రజలందరూ భయభ్రాంతులకు గురయ్యేవారు. ఇలాంటి రాజకీయ దురంధరుడైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డిని ఈయన చాకచక్యంగా తన తన ముఖ్యమంత్రి దగ్గర మంచి మార్కులు కొట్టేసి మంచి అభిప్రాయంతో మరి మూడు సంవత్సరాలకే మంత్రి పదవిలో ఉండేటట్టు బాలినేని శ్రీనివాసరెడ్డి నుంచి కొంత రెండు సంవత్సరాలు మంత్రి పదవి లేకుండా చేసి ఫుల్ టైం మంత్రిగా ఆదిమూలపు సురేష్ ఒక దళితుడు చేయడం జరిగింది. ఇతను ఫుల్ టైం మా జిల్లాలో మంత్రిగా ఉండటం ఏంది, నన్ను తీసేయటం ఏంది అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ రోజు చాలా ఘోరాతి ఘోరంగా విజృంభణ కూడా చేయటం జరిగింది. ఎంతలా రాజకీయ చాణక్యుడంటే ఈయన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అధికారంలో ఉన్నటువంటి జగన్ పార్టీలో తమదైనటువంటి శైలిలో బాపట్ల ఎంపీ ఒక ఆయన ఉన్నాడు నందిగం సురేష్ అని, మాది కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు అని, లీడ్ క్యాప్ చైర్మన్ మరి కాకుమాని రాజశేఖర్ అని, ఇలాంటి వారందరినీ సేకరించుకొని ముఖ్యమంత్రి గారితో డైరెక్ట్గా ఒకటికి రెండు పర్యాయాలు సమావేశం, పెద్ద పెద్ద సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీ పార్టీకి మా మాల మాదిగలందరూ ఓట్లేస్తాము, మమ్మల్ని మీకు దగ్గరగా చేర్చుకోండి, ఎమ్మెల్యే సీట్లు ఎక్కువగా ఇవ్వండి, ఆ తర్వాత కార్పొరేషన్ సీట్లు ఎక్కువగా ఇవ్వండి, ఎమ్మెల్సీ సీట్లు మాకు ఎక్కువగా ఇవ్వండి, మాలల కంటే ఎక్కువగా అని చెప్పి రెండు మూడు పర్యాయాలు డైరెక్టర్గా ఈ ఆదిమూలపు సురేష్ మాదిగ పక్షపాతితో ఈ విధంగా చేయడం కూడా జరిగింది. ఇది ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగులో ఈయన కొండేపల్లి అసెంబ్లీలో పార్టిసిపేట్ చేస్తే ఈయన తమ్ముడికి ఒక చోట, ఈయన యొక్క బావమరిదికి ఒక చోట, ఈయన కుటుంబంలో ముగ్గురికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున టిక్కెట్లను కూడా తెచ్చుకోవడం జరిగింది. ఈయన ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా మరి ఆర్థికంగా, సామాజికంగా, అధికారికంగా తన వంతుగా డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా అనేక రకాలుగా ఉపయోగపడి ఆ కార్యక్రమాలను చక్కదిద్దుతారు చక్కదిద్దుతాడు. ఇది అందరికీ తెలుసు. ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఈ సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చిన తర్వాత ఈ మందకృష్ణను అక్కడక్కడ పిలిచి మరి ఈయనకి సభలో సమావేశాలు ఏర్పాటు చేసి ఈయన బహిరంగ సభలు పెట్టేటప్పుడు ఈ సభలన్నింటికి, అభినందనల సభలన్నింటికి ప్రస్తుతం అందరూ ప్రజలందరూ అనుకుంటున్నారు ఈ కార్యక్రమాలన్నిటికీ ఆదిమూలపు సురేషే బాగా ఆర్థిక సహాయం చేస్తున్నాడని. అంటే ఆయన బాగా ఉన్నవాడు కాబట్టి ఈ విధంగా చేయగలుగుతున్నాడు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నా మాల సోదరులందరూ ఈ ఆదిమూలపు సురేష్ని చూసి నేర్చుకోవాలని, ఈయన పార్టీలో ఉన్నా లేకపోయినా, ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా, మంత్రిగా ఉన్నా, ఏ పదవిలో ఉన్నా కూడా తన వంతుగా తన సామాజిక వర్గానికి ఏ విధంగా ప్రాధేయపడుతున్నాడో, మాలలను ఏ విధంగా అనగదొక్కాలని చూస్తున్నాడో మీరు గమనించుకొని ఈ ఆదిమూలపు సురేషుని చూసి నేర్చుకొని జాతి కోసం మీరు ఉపయోగపడాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున రాజకీయ పార్టీలో ఉన్నటువంటి మాలలకు ప్రత్యేకంగా తెలియజేస్తూ విన్నవించుకుంటున్నాను.